నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను షిరిడి నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో శని శింగనాపూర్కి వచ్చానండి. ఇక్కడ శనీశ్వరుని ఆశీస్సులు పొందడానికి ఈ నెల ఇరవై తారీఖున జరిగేటువంటి శని హోమంలో పాల్గొంటున్నటువంటి భక్తులందరికీ కూడా విజయం వరించాలి. శని అనేది కూడా వాళ్ళ వైపు ఎప్పుడు కూడా ఈ రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా శని అసలు అడ్డుపడకుండా ఉండడానికి శని యొక్క అనుగ్రహం తీసుకొని వస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరూ ఈ శని హోమంలో పాల్గొనండి. పుష్యమాసంలో చేసేటువంటి శని హోమం శనికి ప్రీతికరమైనటువంటి మాసం పుష్యమాసం. అందులో ఈ యొక్క శని కుంభరాశిలో పదకొండో హౌస్లో ఉన్నాడు. కాబట్టి శని తన పదకొండో హౌస్లో తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ శని హోమాన్ని తలపెట్టినట్టయితే, నేను చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి డైరీలో, ముప్పై సంవత్సరాల కాలం పాటు శని మీ వైపు ఇంకా చూడడండి. నేను తప్పకుండా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి